Hi friends, welcome to UFJ coaching centre. Friends, మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో జాబ్ సాధించాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నోటిఫికేషన్కి మీరు ఎలిజిబుల్ ఉంటే అప్లికేషన్ అయితే చేసుకోండి. మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి వచ్చినటువంటి ఈ నోటిఫికేషన్కి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, ఎలా మనకి జాబ్ వస్తుంది, ఏమేమి చదివితే వస్తుంది అనేది ప్రతిదీ డీటెయిల్గా చెప్తాను. అండ్ దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది మనకి UFJ app అనేది మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు ఎయిర్ ఫోర్స్లో రెండు కేటగిరీస్ ఉంటాయి, group X, group Y, technical, non technical అంటాము. ఈ రెండు కేటగిరీకి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ ఉంటుంది. అండ్ అక్కడ మీరు కోర్స్ కావాలనుకుంటే జస్ట్ మీకు 3 మంత్స్కి 1000 రూపీస్కి కోర్స్ అయితే రావడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ కోర్స్ తీసుకోవాలనుకుంటే UFJ app అనేది డౌన్లోడ్ చేసుకొని కోర్స్ అయితే తీసేసుకుంటే మీకు అక్కడ వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, స్టడీ మెటీరియల్స్ ఇలా ప్రతి ఒక్కటైతే వస్తూ ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఎలిజిబుల్ ఉంటే మీరు అప్లికేషన్ చేసుకొని మీరు ఇప్పటి నుంచి అయితే ప్రిపరేషన్కి కోర్స్ అయితే తీసుకోండి. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక పైకి స్క్రోల్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక మీకు ఇక్కడ Indian Air Force Agniveer Notification 2/2026 వస్తుంది. దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక పైకి కొంచెం స్క్రోల్ చేయండి. ఇలా స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ చూసుకోవచ్చు, మీకు ఇంపార్టెంట్ డేట్స్ అన్నీ కూడా ఉంటాయి, చెక్ చేయండి. ఫస్ట్ మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో మనకి ఏదైతే అప్లికేషన్ స్టార్ట్ అనేది 11th జూలైకి ఉంటుంది. 31st July వరకు మనకి లాస్ట్ డేట్. దీనికి ఎగ్జామినేషన్ అనేది 25th September 2025లో ఉండడం జరుగుతుంది. ఇది ఒకసారి మీరు గమనించండి. నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి అప్లికేషన్ ఫీజు అనేది 550 రూపీ 500 ఉంటుంది. ఎక్స్ట్రాగా GST add అవుతుంది మనకు. ఓకేనా? సో అది ఎంత ఉంటుంది ఏంటని మనం అప్లికేషన్ చేసేటప్పుడు కనిపిస్తుంది. సో డేట్ ఆఫ్ బర్త్ అనేది చూసుకోండి, చాలా మందికి ఇంపార్టెంట్ ఇది అన్నట్టు. మినిమం 17.5 ఇయర్స్ ఉంటుంది, మాక్సిమం 21 ఇయర్స్ ఉంటుంది. పర్టికులర్ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ చూడండి, 2 జూలై 2005 నుండి 1 January 2009 date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇందులో ఎవరికి కూడా రిలాక్సేషన్ అయితే ఉండదు. ఇక్కడ ఏదైతే స్పెసిఫిక్ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారో ఇది మాత్రమే final date of birth A category వాళ్ళకైనా కానీ. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇందులో మనకి రెండు కేటగిరీస్ ఉంటాయి, గ్రూప్ ఎక్స్ అండ్ గ్రూప్ 5 ఉంటుంది. అండ్ గ్రూప్ ఎక్స్ అంటే మనం టెక్నికల్ అంటాము, గ్రూప్ 5 అంటే నాన్ టెక్నికల్ అన్నట్టు, అంటే సైన్స్ అంటాం అన్నట్టు. ఇంకా డైరెక్ట్ మనకు నోటిఫికేషన్ పరంగా చూస్తే సైన్స్ సబ్జెక్ట్ అంటాం. అండ్ ఇక్కడ కనుక చూసినట్లయితే ఏదైతే సైన్స్ సబ్జెక్ట్కి ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసి ఉండాలి, ఓవరాల్గా 50% ఆఫ్ మార్క్స్ ఉండాలి. అండ్ ఎస్పెషల్లీ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో first year plus second year కలిపి మనకి 50% ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో అది ఒకసారి మీరు గమనించాల్సిన విషయం. నెక్స్ట్ అదేవిధంగా ఇదే సైన్స్ సబ్జెక్ట్కి ఎవరైతే డిప్లొమా చేసి ఉంటారో వారు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ గ్రూప్ 5 అనమాట. ఈ గ్రూప్ 5 వచ్చేసి ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ చేసినా కానీ అప్లికేషన్ చేసుకోవచ్చు. అయితే ఎంపీసీ వారు ఎక్స్కి వైకి రెండు కూడా చేసుకోవచ్చు అన్నట్టు, science and other than science రెండింటికి కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఓవరాల్గా 50% మార్క్స్ ఉండాలి. ఎస్పెషల్లీ మనకి సబ్జెక్ట్ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో 50% ఉండాలి, విత్ ప్రాక్టికల్తో కలిపి మనం కౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది, ఫస్ట్ సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే మనం అప్లికేషన్ చేశాక అడ్మిట్ కార్డ్ వస్తుంది.
వచ్చాక మనకి ముందుగా ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసినట్లయితే ఎయిర్ ఫోర్స్ గ్రూప్ ఎక్స్కి ఇంగ్లీష్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఇంగ్లీష్ అనేది 20 క్వశ్చన్స్ ఉంటాయి, ఫిజిక్స్ అదేవిధంగా మ్యాథమెటిక్స్ 25 క్వశ్చన్స్ ఉంటాయి. ఇక్కడ ఓవరాల్గా 70 క్వశ్చన్స్ అయితే వస్తాయి. 1 అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన స్పెషల్ కోర్స్ అనేది మనకి UFJ యాప్లో ఉంది. మీరేం కంగారు పడమాకుండా ఇప్పటి నుంచి మీరు ఆన్లైన్ క్లాస్ తీసుకొని ప్రిపేర్ అయితే చాలా బెటర్గా ఉంటుంది. ఓన్లీ మీకైతే 999 రూపీస్ మాత్రమే ఉంది. చాలా లీస్ట్ ప్రైస్లో బెస్ట్ కంటెంట్ అయితే అందించడం జరుగుతుంది. అక్కడ మీకు అక్కడ టెస్ట్ సిరీస్ కూడా ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. And group 5 non technical, ఇది వచ్చేసి మనకి ఇంగ్లీష్ అనేది 20 క్వశ్చన్స్ ఉంటాయి. రీజనింగ్ అండ్ జనరల్ అవేర్నెస్ వచ్చేసి 30 ఉంటాయి. ఓవరాల్గా 50 క్వశ్చన్స్ ఉంటాయి. 45 మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక వెళ్తే రెండు రాసే వాళ్ళకి ఏ విధంగా ఉంటుందని అంటే ఇక్కడ ఇంగ్లీష్ అనేది కామన్గా 20 క్వశ్చన్స్ వస్తాయి, ఫిజిక్స్ 25 వస్తుంది, మ్యాథమెటిక్స్ 25 ఉంటుంది, రాగా అనేది మనకి 30 క్వశ్చన్స్ ఉంటాయి. ఓవరాల్గా 100 క్వశ్చన్స్ ఉంటాయి. 85 మినిట్స్ మనకైతే టైం అయితే ఉంటుంది అన్నట్టు. ఇక్కడ 0.25 అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, అదొకసారి మీరైతే గమనించాలి. ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 1 మార్క్ వస్తుంది. రిటర్న్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫేజ్ 2 విషయానికి వచ్చేసరికి మనకి PFT ఉంటుంది. అండ్ PFTలో మనకి ఏమేమి ఉంటాయి ఈవెంట్స్ అంటే 1.6 కిలోమీటర్స్ రన్నింగ్ అనేది 7 మినిట్స్లో రన్ చేయాలి మేల్ క్యాండిడేట్స్ అయితే. ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా ఎలిజిబుల్ ఉన్నారు కాబట్టి ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే 8 మినిట్స్ వరకు ఉంటుంది. వెళ్తే 10 పుషప్స్ అయితే ఉంటాయి. ఇది మేల్ క్యాండిడేట్స్ 1 మినిట్లో చేయాల్సి ఉంటుంది. ఫీమేల్ క్యాండిడేట్స్కి అవన్నీ ఏమి ఉండదు. నెక్స్ట్ సిటప్స్ ఉంటాయి. మేల్ క్యాండిడేట్స్ అయితే 10 సిటప్స్ వచ్చేసి 1 మినిట్లో చేయాలి. ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే 1 మినిట్ 30 సెకండ్స్ ఇస్తారు, అదే 10 సిటప్స్ అన్నట్టు. స్క్వాట్స్ వచ్చేసి మేల్ క్యాండిడేట్స్ 20 స్క్వాట్స్ అనేది 1 మినిట్లో చేయాలి. ఫీమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి మనకి 15 స్క్వాట్స్ ఉంటాయి, 1 మినిట్ టైం అయితే ఇస్తారు. ఇందులో క్వాలిఫై అయిపోయిన తర్వాత మనకి అడాప్టబిలిటీ టెస్ట్ ఉంటుంది. ఒక సిచ్యువేషన్ తగ్గట్టు మనం ఎలా రియాక్ట్ అవుతామో అని చెప్పేసి మనకి క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి. ఇక వెళ్తే మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ మినిమం హైట్ వచ్చేసి 152 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇద్దరికి కూడా చెస్ట్ ఎక్స్పాన్షన్ అయితే చెక్ చేస్తారు. 5 సెంటీమీటర్స్ అయితే ఎక్స్పాన్షన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. వెయిట్ అనేది హైట్కి తగ్గట్టుగా వెయిట్ అయితే చెక్ చేస్తారు. ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మెడికల్ ఎలా ఉంటుంది, ఏంటి, ఏమేమి చెక్ చేస్తారని ప్రతిది కూడా మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. స్క్రీన్ పైన క్లియర్గా డిస్ప్లే చేస్తాను. సో ఇక్కడ మనకి క్లారిటీగా ఉంది. ఓకేనా? సో ఇది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి పే అండ్ అలవెన్సెస్ వచ్చేసి 30,000 పర్ మంత్ ఉంటుంది. ఇక్కడ మనకి అగ్నివీర్గా మనకి ఉన్నప్పటి నుంచి మనకైతే లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే 48 ల్యాక్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా స్కిల్ సర్టిఫికేట్ ఇస్తారు. 4 ఇయర్స్ తర్వాత మనకి 50% ఆఫ్ మెంబర్స్ని మనకి పర్మనెంట్ చేస్తారు. అండ్ 25% అనగానే అది కాస్త మనకి ఇంక్రీజ్ అవుతుంది అన్నట్టు నెంబరింగ్ అనేది. సో ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటిది, ప్రతిదీ మనం అన్నీ కూడా తెలుసుకున్నాం అన్నట్టు. ఒక నోటిఫికేషన్కి ఏమైతే కావాలో అవన్నీ కూడా తెలుసుకున్నాము. ఈ నోటిఫికేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా పిన్ చేస్తాను. అండ్ ఈ యొక్క అప్లికేషన్ స్టార్ట్ అయ్యాక ఎలా అప్లై చేయాలని కూడా నేను వీడియో అయితే చేస్తాను. మీరు ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఏదైనా కానీ నిదానంగా నీట్గా చూసుకొని మీ యొక్క ఎలిజిబిలిటీ ఎంత ఉందో లేదో చూసుకొని మీరు ఇప్పటి నుంచి ఆన్లైన్ క్లాసెస్ తీసుకొని ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతే గెట్ ఇన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగానే ఉంటాయి. ఓకేనా? సో ఒక నోటిఫికేషన్ వచ్చినప్పుడు తెలుసుకోండి. అండ్ ఈ వీడియో ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.